దాన్ని పరిష్కారం చేయాలనే ప్రయత్నంతో నేను వెళ్ళటం జరిగింది. కానీ వాళ్ళు వాళ్ళు తనుకుని చివరికి నా మీద ఒక పోలీస్ కేసు పెట్టి.
మనిషిని నమ్మితే ఏముందిరా, మబ్బును నమ్మినా ఫలితముందిరా. మనిషిని నమ్మితే ఏముందిరా, మబ్బును నమ్మినా ఫలితముందిరా. <laughs> నాన్నా.
మనిషిని నమ్మితే ఏముందిరా, మబ్బును నమ్మినా ఫలితముందిరా అని సినీ కవి ఏనాడో పాట రాశాడు. పూదోట స్వరాజ్య ప్రసాద్ గారు ఇంకొంచెం ముందుకెళ్ళి నా దేవుణ్ణి నమ్ముకో, నిన్ను బాధలలో నుండి బయటేస్తాడు, అందుకు ఉదాహరణ నా జీవితమే అంటున్నారు. ఆ వివరాలు విందామా?
Praise lord. నా పేరు పూదోట స్వరాజ్య ప్రసాద్. నేను స్వతహాగా ప్రస్తుతం టీచర్గా పనిచేస్తున్నాను. మరి మాది క్రైస్తవ కుటుంబం. మా కుటుంబంలో మరి మా నాన్న, అమ్మ మరి మమ్మల్ని చిన్నప్పటి నుంచి గుడికి అలవాటు చేయటం వల్ల ఉదయం పూజ, సాయంత్రం జపాలని పాల్గొంటూ ఉన్నాం. మరి నేను చిన్నప్పటి నుంచి కూడా గురువు కావాలనేటువంటి ఆశతో ఉండేవాడిని. మా నాన్నగారు వృత్తిరీత్యా మరి ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తూ పొన్నూరులో ఉన్నారు. మరి ఆ తర్వాత మేము మరి పాతిరెడ్డిపాలెం గ్రామానికి వచ్చినప్పుడు మరి ఆ గ్రామంలో మా ఇంటి పక్కనే గుడి ఉండటం వల్ల రెగ్యులర్గా మరి ఉదయం సాయంత్రం గుడికి వెళ్ళటం అలవాటు చేశారు. కాబట్టి పదో తరగతి అయిపోయిన తర్వాత మరి గురువు కావాలనే నా యొక్క కోరిక వెల్లడించినప్పుడు అంత సుముఖంగా చూపలేదు. కానీ అలా అలా నేను డిగ్రీ క్లాస్ దాకా చదువుకున్న తర్వాత మరి డిగ్రీ తర్వాత నేను ఒక నిర్ణయం తీసుకొని మరి సలేషియన్స్ ఆఫ్ డాన్ బోస్కోలో మరి బ్రదర్గా చేరటం జరిగింది. గుణదల్లో వన్ ఇయర్ అస్పైరెంటెడ్ అయిపోయింది. ఆ తర్వాత వన్ ఇయర్ నోషేట్ కోటగిరిలో చేశాను. కానీ అనుకోని రీతిలో నేను మరి ఇంటికి సెలవులకు వచ్చినప్పుడు తిరిగి వెళ్ళలేకపోయాను. అలా వెళ్ళలేకపోయినా పోయినప్పటికీ కూడా నాలో ఉన్నటువంటి ఆ కోరిక మరి వ్యక్తపరచడం కోసం నేను ఈ విధంగా మరి బైబిల్ చదువుతూ మరి దానికి సంబంధించి క్రీస్తు ప్రభు యొక్క మరి పాటలను, ఆయన చేసిన త్యాగాన్ని ప్రజల్లోకి చెప్పాలని, ప్రజల్లో మరి మంచి జీవితం జీవించడానికి కావాల్సినటువంటి మన ప్రసంగాలు చేయాలనే ఆశతో ఈ యొక్క ఫీల్డ్లోకి రావటం జరిగింది.
అంటే యాక్చువల్గా మీరు టీచర్ కదన్నా, ఈ ఈ టీచింగ్ ప్రొఫెషన్ చేస్తూ టీచర్గా పనిచేస్తూ కూడా మీకు ఇట్లా దేవుని కొరకు పని చేయటానికి సమయం ఎట్లా ఎట్లా ఏర్పాటు చేసుకుంటున్నారు, ఎట్లా పాసిబుల్ అవుతుంది?
ఇప్పుడు మనం ఒక పని ఇంట్రెస్ట్గా చేయాలంటే సమయం కేటాయించుకోవడం పెద్ద సమస్య కాదు.
అయితే ముందు దాని మీద ఆసక్తి అనేది ఉండాలి. ఆ ఆసక్తి ఎప్పుడైతే మనలో కలుగుతుందో అది ఆటోమేటిక్గా మనం సమయం కేటాయించుకోగలుగుతాం. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గుడి బడి అనేది క్రైస్తవ జీవితంలో రెండు ముఖ్యమైనటువంటి మార్గాలు. మరి నేను చిన్నప్పటి నుంచి కూడా ఒక కోరిక లెక్కల టీచర్ కావాలని ఆశ ఉండేది. ఒకవైపునేమో గురువు కావాలని ఉండేది. నేను గురువు కాలేకలేదు కాబట్టి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత బీఈడీ చేసి మ్యాథ్స్ సబ్జెక్ట్ తీసుకొని మరి దాని మీద నేను పని చేయటం జరిగింది. ఆ విధంగా నేను టీచర్ని అయ్యాను. ముందు ఇరవై రెండు సంవత్సరాలు మరి నేను సెకండరీ టీచర్గా పనిచేసి ఇటీవలే మ్యాథ్స్ బీఈడీ ప్రమోషన్ మీద మరి పెద్దపరిమి సెయింట్ మేరీస్ హై స్కూల్లో పనిచేస్తూ ఉన్నాను. అయితే నా యొక్క దినచర్య ఉదయం మూడు మూడున్నర నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. లెగవగానే ముందు నేను ఈ యొక్క వాక్యాలు ఆ రోజున్న పఠనాల్ని మరి టైప్ చేసుకోవటం, అదేవిధంగా కొన్ని ముఖ్యమైనటువంటి బైబిల్ కొటేషన్స్ టైప్ చేసుకోవటం, ఆ విధంగా వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, అలాగే ఇంకా ఇన్స్టాగ్రాము, ఇంకా అనేక సోషల్ మీడియాలోనే దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మందికి ఆ వాక్యాన్ని చేరవేస్తూ ఉన్నాను. ఇంకా నాలో కోరిక అధికమవుతూనే ఉంది. నా అంతిమ లక్ష్యం ఏంటంటే ఉద్యోగం అయిపోయిన తర్వాత అయినా సరే మరి దీంట్లో పూర్తిగా నిమగ్నం అవ్వాలనేది నా ఆశ. ఎందుకంటే మరి మానవుడు పుట్టి పెరిగిన తర్వాత విద్యాబుద్ధులు నేర్చుకున్న తర్వాత ఒకరోజు మరణం అనేది మరి ఖచ్చితంగా ప్రతి మానవుడికి ఉంటుంది. కాబట్టి ఆ మరణానంతరం జీవితాన్ని కూడా మనం ఇప్పుడే ఈ లోకంలోనే మనం సిద్ధపరచుకోవాలి. కాబట్టి మన ఆత్మని మనం రక్షించుకోవడమే కాకుండా చేతనైతే ఇంకొక పది మంది ఆత్మల్ని మనం రక్షించగలగాలి. డాన్ బోస్కో గారు చెప్తారు, అంతా వదిలేసే నీ ఆత్మను నాకు ఇవ్వని చెప్తూ అంటూ ఉంటారు. మరి ఆ సభలో నేను గురువు కావాలనుకున్నాను కాబట్టి వారి యొక్క మత ప్రబోధాలు కానివ్వండి, వారు చేసినటువంటి బోధనలు కానివ్వండి, నాలో ఒక గొప్ప చైతన్యాన్ని తీసుకురావడమే కాకుండా ఒక ఇన్స్పిరేషన్ అనేది నాలో ఉంది. ఇంకా నాకు చేతనైనంత సహాయం చేయాలని చెప్పి నేను ప్రయత్నిస్తున్నాను. అదేవిధంగా మరి గుంటూరు సహాయ మాధవి ఛానల్లో గత కొన్ని సంవత్సరాలుగా నేను కౌన్సిల్ మెంబర్గాను, కౌన్సిల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. ఎక్కువగా మరి పూజా సమయంలో నేను పూజలు చదవటం, పూజలు రాసుకోవటం, పట్నాలు ఇవ్వటం, అలాగే ఎవరైనా పిల్లలు వత్తాసుకు వచ్చే వాళ్ళకి శిక్షణ ఇవ్వటం, మరి వత్తాసు చేయించటం, అలాగే మరి ఖాళీ సమయాల్లో మరి కొన్ని విషయాలు నేను నోట్ చేసుకుంటూ ఉంటాను, బైబిల్ చదువుతూ ఉంటాను, బైబిల్ ద్వారా కొన్ని విషయాలు నేను నేర్చుకుంటూ ఉంటాను. అదేవిధంగా ఇతర గురువులు చెప్పిన కొన్ని విషయాలు నేను దాన్ని తరచుగా పరిశీలించి మరి నిజ నిజాలను నిర్ధారణ చేసుకుంటూ దాని మీద వ్యాసాలు పెట్టడం చేస్తూ ఉంటాను. అలాగే క్రైస్తవ జీవితం అనేది అంత తేలికైన జీవితం కాదు. అయినప్పటికీ కూడా ఈ జీవితం ఒకసారి మనం జీవితంలోకి వచ్చినట్లయితే దీంట్లో ముఖ్యంగా మనల్ని మనం తగ్గించుకొని జీవించేటువంటి జీవితాన్ని అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో అప్పుడు మనలో ఉండాల్సినటువంటి దుర్గుణాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ప్రభు అదే మనకు నేర్పిస్తూ ఉన్నారు, నిన్ను నువ్వు తగ్గించుకో, ఎవరైతే తగ్గించుకుంటారో వారు పరలోకంలో అధికం చేయబడతారని ప్రభు చెప్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి జీవితం జీవించడానికి నేను ఎక్కువగా మరి సింపుల్గా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. కాబట్టి ఇలాంటి జీవితం జీవించడం కూడా ఒక మహద్భాగ్యంగా భావిస్తున్నాను. మరి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మరి నా పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయి మరి ఇతర దేశాల్లో మరి వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇంకొంత సమయం నాకు ఎక్కువగా దొరుకుతూ ఉన్నది. అదేవిధంగా మరి ఉదయం సాయంత్రం గుడికి వెళ్ళటం అనేది నా లైఫ్ స్టైల్లో ఒక భాగం అయిపోయింది.
ఒక భాగం.
కాబట్టి మరి ఈ యొక్క పరిచర్యలో నేను ముందుకు వెళ్తూ ఉన్నాను.
ప్రత్యేకమైన ఒక సంఘటన కానీ లేకపోతే ఒక సిచ్యువేషన్ కానీ మీరు ఇటువైపు రావటానికి, అంటే దేవునికి ఎక్కువ సమయం కేటాయించడానికి ఏమన్నా ప్రేరణ ఇచ్చిందా?
సంఘటన అంటే నేను మొదటి నుంచి కూడా ఒక క్రైస్తవ బిడ్డగా ఉన్నా, కానీ ఇటీవల కాలంలో కొన్ని బాధలు ఇబ్బందులు వచ్చినప్పుడు నేను సహాయం కోసం ఎదురు చూసినప్పుడు నా అన్న వాళ్ళందరూ కూడా నాకు శత్రువులుగా మారిపోయి నన్ను మరి నాకు సహాయం చేయకపోగా నేను ఎంతోమంది అధికారులను కలిసినా కూడా నాకు సహాయం జరగలేదు. ఎక్కే మెట్టు దిగే మెట్టే తప్ప నాకు ఎలాంటి సహాయం లేనప్పుడు నేను అప్పుడు ఒక దృఢమైన సంకల్పంతో అందరినీ నేను మానవ మాత్రం మీద ఎందుకు ఆధారపడాలి, దైవాన్ని మనం నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నా కదా, నా దేవుడు నాకు సహాయం చేస్తాడనేటువంటి ఉద్దేశంతో ఇంకా స్ట్రాంగ్గా మరి ఆ ప్రార్థనలు చేయటం, మరి కన్నీటి ప్రార్థన చేయటం కాకుండా మరి ప్రభువుని నమ్ముకోవటం వల్ల నాకు మేలు జరిగిందని నేను అనుకుంటూ ఉన్నాను.
ఆ సమస్య నుంచి బయటపడ్డారా మీరు?
పూర్తిగా బయటపడ్డాను. లేకపోతే నేను సంవత్సరంన్నర చాలా ఇబ్బంది పడ్డాను. నన్ను సస్పెండ్ చేయించి పద్దెనిమిది నెలలు ఇబ్బంది పెట్టారు. అయినా నేనేం బాధపడలేదు.
మీరు
నేను దేవుడి మీద భారం వేసి నా ప్రయత్నాలు కొనసాగిస్తూ వచ్చాను. ఎన్నో ఆర్థిక సమస్యలు వచ్చినాయి, అయినా కూడా నేను తట్టుకొని నిలబడ్డానంటే దేవుని యొక్క ప్రేరణ నాలో ఉంది కాబట్టి దైవశక్తి నాకు సహాయం చేసిందని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. నేను సాక్ష్యంగా కూడా నిలబడాలని ఉద్దేశంతో నేను యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాను.
బ్రదర్, కథోలిక కుటుంబంలో ఏ హ్యాబిట్, ఒక్క హ్యాబిట్ చాలా ఇంపార్టెంట్ అని మీరు అంటారు?
ముందు విశ్వాసం అనేది ఉండాలి కుటుంబంలో. విశ్వాసం అనేది మరి కుటుంబానికి పునాది. ఆ విశ్వాసమే కుటుంబానికి పునాది. ఆ పునాదే మంచి సమాజానికి పునాది అవుతుంది.
Thank you brother, మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం ఇచ్చి మీ జీవితం నుంచి ఎన్నో ఎగ్జాంపుల్స్ వేరే ఇతరులకి, కథోలిక కుటుంబ సభ్యులకి మీ మీరు ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తారు. సో ఫైనల్గా మీరు ఒకటి విశ్వాసం చాలా ముఖ్యమని చెప్పారు. అట్లాగే కష్టాలు అనేవి మన మంచికే దేవుడు పెడతాడు, దాన్ని పాజిటివ్గా తీసుకోవాలని కూడా చెప్పారు.
అవును.
Thank you brother, thank you very much మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
ఇంకొక విషయం కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ ఎవరైనా మరి నా మెసేజ్లు చూస్తున్న వారు ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా ఉంటే నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ప్రతి ఆదివారం నేను ఒక ప్రసంగాన్ని చెప్తూ ఉన్నాను.
Right,
Pudota స్వరాజ్య ప్రసాద్ అని చెప్తే మరి నా యొక్క పేరు కానీ ఆ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుతుంది. అలాగే ఫేస్బుక్లో వస్తుంది, ట్విట్టర్లో వస్తుంది, అలాగే ఇన్స్టాగ్రామ్లో వస్తుంది. ఇంకా కొన్ని యాప్స్ ఉన్నాయి. అలాగే షేర్ చాట్లో కూడా నేను ఉన్నాను. మరి ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే నన్ను ఫాలో కావచ్చు. ధన్యవాదాలు. Thank you.
thank you very much.